జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. 2025 సంవత్సరం సెప్టెంబర్ 14వ తారీఖు నుంచి 2025 సంవత్సరం సెప్టెంబర్ 19వ తారీఖు వరకు ఈ వారం యొక్క గోచార గ్రహస్థితులు, ఆ గోచార గ్రహస్థితులు ఇచ్చే ఫలితాలు ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి. ఈ గోచార గ్రహస్థితులు ముందు ఏ ఏ రాశుల్లో ఉన్నాయో మనం చూద్దాం. 14వ తారీఖు గురు భగవానుడు, అంటే 14 నుంచి 19 వరకు ఈ గోచార గ్రహస్థితులు మనం తెలుసుకుంటున్నాం. వారఫలాల్లో భాగంగా గురు భగవానుడు మిథున రాశిలో ఉన్నాడు. శుక్రాచార్యుల వారు 14వ తారీఖు వరకు మిథున రాశిలో ఉంటారు. 15వ తారీఖు నుంచి ఆయన మిథున రాశిలో నుంచి సింహరాశిలోకి ఆయన సంచారం సాగుతుంది. అలాగే బుధ భగవానుడు 15, 14, 15 సింహరాశిలోనే సంచారం సాగుతుంది. 16వ తారీఖు ఆయన సింహరాశి నుంచి కన్యారాశిలోకి ఆయన ప్రవేశిస్తారు. సూర్యనారాయణమూర్తి 16వ తారీఖు వరకు కూడా సింహరాశిలో సంచారాన్ని సాగిస్తూ 17వ తారీఖు సింహరాశిలో నుంచి కన్యారాశిలోకి ఆయన ప్రవేశిస్తున్నాడు. కేతుదేవుడు సింహరాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. మంగళ్ ఆయన ఈ వారం అంతా కూడా తులారాశిలో ఆయన సంచారాన్ని సాగిస్తున్నాడు. రాహు భగవానుడు కుంభరాశిలో స్థితులై ఉన్నారు. వక్రించిన శనేశ్వరుల వారు మీనరాశిలో స్థితులై ఉన్నారు. ఇవి ఈ వారం యొక్క గోచార గ్రహ గమనాలు. ఈ వారం యొక్క గోచార గ్రహ గమనాలలో ఏదైనా ఒక ప్రత్యేకత ఉందా అంటే 15వ తారీఖు, ఈ వారం 15వ తారీఖు అంటే రెండవ రోజే 4 రాశులు సింహరాశిలో స్థితిలో ఉన్నాయి. సూర్యనారాయణమూర్తి, బుధ భగవానుడు, కేతు భగవానుడు, అలాగే శుక్రాచార్యుల వారు, వీళ్ళ నలుగురు కూడా సింహరాశిలో ఉన్నారు. ఆ తర్వాత ఇది బ్రేక్ అవుతుంది చైన్, ఎందుకంటే బుధ భగవానుడు కన్యా రాశిలో నెక్స్ట్ డే ప్రవేశిస్తారు. తర్వాత తత్తుల్యంగా ఆల్టర్నేట్ డే సూర్యనారాయణమూర్తి కూడా కన్యారాశిలోకి ప్రవేశిస్తారు. ఒకే ఒక రోజు ఈ వారంలో 4 గ్రహాలు సింహరాశిలో సంచారం చేస్తూ ఉన్నాయి. ఈ 4 గ్రహాలు సింహరాశిలో ఒకరోజు సంచారం చేయడం వల్ల మరియు మిగతా గోచార గ్రహస్థితులు గ్రహగమనాల ఆధారంగా ఈ వారము ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఈ విషయాలు మనం చూద్దాం. అయితే ఈ వారం ఒక మంచి సిగ్నిఫికెన్స్, గోచారంలో ఉన్న సిగ్నిఫికెన్స్ ఏంటంటే 4 గ్రహాలు సింహరాశిలో ఉండంగా ఒక్కరోజు అయినా ఎందుకు కాకపోవచ్చు, ఒక్కరోజు అయినా సరే తృతీయ లాభాలలో అంటే గురుడి నుంచి తృతీయంలో వీళ్ళు స్థితిలో ఉన్నారు, వీళ్ళ నుంచి లాభంలో గురు భగవానుడు స్థితిలో ఉన్నారు. సో ఈ 4 గ్రహాలకి లాభంలో గురు భగవానుడు స్థితిలో ఉండడం అనేది ఇది ఒక ప్రత్యేక అంశము. దీనివల్ల ఏమవుతుందంటే ఎప్పుడైనా సరే లాభంలో ఏ గ్రహం అంటే మనకి మన జన్మజాతకంలో కూడా మనకి ఏ స్థానం నుంచి లాభంలో ఏ గ్రహం అన్న, అంటే లగ్నం నుంచి కావచ్చు, రాశి నుంచి కావచ్చు, అలాగే ప్రతి ఒక్క హౌస్కి లాభంలో ఏ గ్రహం ఉందో ఆ గ్రహం బేస్ చేసుకొని మనకి ఆ హౌస్ యొక్క పోర్ట్ఫోలియోస్ ఎంతవరకు మనకి మేనిఫెస్ట్ అవుతాయి అన్నది కూడా ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే అది లాభంలో ఉన్న గ్రహము గురు భగవానుడు, శుక్రాచార్యుల వారు, లేదా అచ్చంగా ఉత్తగా చంద్ర భగవానుడు కానీ ఏ గ్రహాలు కలయికలేని బుధ భగవానుడు అయినా సరే చాలా మంచి ఫలితాన్ని, ఉత్తమ ఫలితాన్ని అందజేస్తారు. అయితే ఈ లాభంలో గురు భగవానుడు 4 గ్రహాల నుంచి ఒక్కరోజు లాభంలో ఉన్న గురుగ్రహ స్థితి అందరికీ ఏదన్నా ఒక మంచి ఇంపాక్ట్ క్రియేట్ చేయాలి. అదేంటి మళ్ళీ ప్రతి రాశి వాళ్ళకి ప్రతి లగ్నం వాళ్ళకి విడివిడిగా ఉంటుంది, అదే మనం చూద్దాము. ఇప్పుడైతే 4 గ్రహాలు 15వ తారీఖు సింహరాశిలో స్థితిలో ఉన్నారు. మిగతా గోచార గ్రహగమనాలు కూడా మనం తెలుసుకున్నాము. ఇప్పుడు బుధాదిత్య యోగం కన్యారాశిలో ఏర్పడుతుంది ఈ వారాంతంలో. కన్యారాశిలో కూడా బుధాదిత్య యోగం చాలా బలంగా ఉంటుంది. మీ జన్మజాతకంలో మీరు పుట్టినప్పుడు కనుక మీకు కన్యారాశిలో బుధాదిత్య యోగం ఉన్నప్పుడు మీరు పుట్టి ఉంటే కనుక ఇప్పుడు చాలా మంచి, ఇప్పుడు ఇది ఇంకా మంచి ట్రాన్సిట్ అని చెప్పాలి. ఎందుకు కారణం ఏంటంటే మామూలుగానే కన్యారాశిలో రవిబుధుల కలయిక యోగిస్తుంది. ఇప్పుడు ప్రత్యేకాంశము గురు భగవానుడు మిథున రాశిలో ఉండి రాశి దృష్టితోటి కన్యా రాశిని చూస్తున్నాడు. గ్రహ దృష్టితో ఆయన చూడట్లేదు, కానీ రాశి దృష్టితోటి కన్యా రాశిని చూడడము, అలాగే కన్యా రాశిలో ఉన్న వీళ్ళు కూడా రాశి దృష్టితోటి గురు భగవానుడిని వీక్షించడము, ఇది ఒక మంచి ఇది. అంటే దేనికైనా రీసెర్చ్ పార్టీకి కావచ్చు, రీసెర్చ్ ద్వారా అంటే మనము డే టు డే లైఫ్లో మనం చేసే గ్రౌండ్ వర్క్ కావచ్చు, మనం ఏర్పరచుకునే పిల్లర్స్ డెఫినెట్గా మన కెరియర్కి అవి ఒక పునాది రాళ్ళు అవుతాయి. సో ఇలాగా మీరు ఆల్రెడీ కెరియర్లో వెల్వర్స్ అయి ఉన్నా, ఒకవేళ వెల్వర్స్ అయ్యి ఉంటే ఇంకా ఇక్కడి నుంచి స్ట్రాంగ్ పిల్లర్స్ని మీరు ఇది యూనిక్గా ఉన్న పాయింట్, ప్రతి ఒక్కళ్ళకి అప్లికేబుల్ అయ్యే పాయింట్, స్ట్రాంగ్గా యూనిక్గా స్ట్రాంగ్గా ఏర్పరచుకుంటారని అర్థం. అసలు ఇప్పటి వరకు అంత పెద్ద బేస్మెంటే లేదు, కెరియర్ వైజ్ అలా చేసుకుంటూ వచ్చేస్తున్నాం అని అనుకునే కోవలో మీరు ఉంటే కనుక, అంటే కష్టపడుతూనే ఉన్నారు కానివ్వండి, కన్ఫ్యూజన్, ఏది కరెక్ట్గా తీసుకోవాలి, ఎలా స్టెప్స్ వేయాలి, ఎలా స్టెప్స్ వేస్తే మన గ్రోత్ వస్తుంది, ఇది చాలా కన్ఫ్యూజింగ్గా ఉంది అని అనుకునే కోవలోకి చెందిన వాళ్ళు మీరైతే, దానివల్ల మీకు ఇప్పటివరకు కెరియర్లో ఇంకా మంచి బేస్ ఏర్పడలేదు అన్న కోవలోకి చెందిన వాళ్ళు మీరైతే కనుక ఇప్పుడు గోచారంలో ఉన్న గ్రహస్థితులు మీకు కన్ఫ్యూజన్స్ని తీసేసి ఏం పనులు చేస్తే మీకు కెరియర్లో స్ట్రాంగ్గా అవుతారు. ఒక కెరియర్ అనే కాదు, మీరు ఏ విషయంలో ల్యాక్ అవుతున్నారో, ఏ విషయంలో మీకు లైఫ్లో వాక్యూమ్ ఉందో వాటిల్ని ఫిల్ చేస్తూ ఉన్నారు. వాటిల్ని ఫిల్ చేసి మిమ్మల్ని స్ట్రాంగ్ చేయడానికే ఇప్పుడు గోచారంలో ప్రత్యేకించి బుధాదిత్య యోగం కన్యా రాశిలో ఏర్పడ్డప్పటి నుంచి ఈ పాయింట్ అప్లికబిలిటీ ఉంటుంది. మీ జన్మజాతకంలో బుధాదిత్య యోగం కనుక కన్యా రాశిలో ఉండి ఉంటే కనుక ఇది మీకు ఇంకా మంచి ఇంపాక్ట్ని చూపిస్తుంది, చాలా మంచి ఇంపాక్ట్ని చూపిస్తుంది. మెయిన్ ఏంటంటే గురుబుధులు ఇద్దరు కూడా మనలో ఉన్న విజ్డమ్ని ట్రిగర్ చేస్తారు, మనలో ఉన్న నాలెడ్జ్ని ఎలివేట్ చేస్తారు, జ్ఞానాన్ని ప్రసాదిస్తారు. సింపుల్గా చెప్పాలంటే జ్ఞానాన్ని, నాలెడ్జ్ని, ఐక్యూ లెవెల్స్ చాలా పెరుగుతాయి. మెమరీ పవర్, మతిమరుపుతోటి కనుక మీరు ఇబ్బంది పడుతూ ఉంటే ఎవరైనా సరే ఇప్పుడు దాని నుంచి జయించడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఒక చిన్న కాంట్రడిక్టరీ కూడా ఉంది. మీకు చాలా మెమరీ పవర్ ఉండి ఉంటే అసలు అంటే ఎప్పటి విషయాల్లో మీకు గుర్తుంటాయి, మీ మైండ్ అంటే అసలు ఏ విషయం అడిగితే ఆ విషయాన్ని ఆ డేటా ఫైల్ ఓపెన్ చేసి ఇచ్చే అంత షార్ప్ మైండ్, అంత షార్ప్ మెమరీ మీకు ఉంటే ఇప్పుడు మీకు కొంచెము మీకు తెలియకుండానే అన్నీ మర్చిపోతూ ఉంటారు. అంత అంటే ఎక్కువ మెమరీ పవర్ కూడా కొన్ని కొన్నిసార్లు లౌకిక విషయాల్లో ఇబ్బంది కలిగిస్తుంది. అది ఎలా అంటే ఎవరైనా సపోజ్ ఎవరైనా మనల్ని హర్ట్ చేసేట్టు మాట్లాడారు అనుకోండి ఎగ్జాంపుల్కి, సో కొంచెం మతిమరుపు ఉన్న వాళ్ళకి అది మంచిదే, ఎందుకంటే అది మర్చిపోతారు. ఒకవేళ ఎవరికైనా చెప్పాలన్నా వాళ్ళు ఏమన్నారో కూడా వీళ్ళకి మర్చిపోతారు, చెప్పలేరు. అక్కడ వీళ్ళకి దోషం కట్ అయిపోతుంది. ఆ మెమరీ పవరు అవసరమైన వాటిల్లో ఉంటే మంచిదే, బట్ అన్నిట్లో ఉంటే ఏమవుతుందంటే ఫలానా వాళ్ళు అప్పుడెప్పుడు అన్నారు, ఇప్పుడెప్పుడు అన్నారు, వీటి వల్ల ఏంటంటే అన్న వాళ్ళకంటే కూడా వాళ్ళది కూడా వీళ్ళు లాగేసుకుంటారు, వాళ్ళ దోషం వీళ్ళు లాగేసుకొని సక్సెస్ఫుల్గా వీళ్ళ యోగాల్ని వాళ్ళకి అంటగట్టేసి వాళ్ళకి ఇచ్చేసేసి వాళ్ళ అవయోగాలు వీళ్ళు తీసేసుకుంటారు. ఇందువల్ల మెమరీ పవరు అన్ని విషయాల్లో మంచిది కాదు. సో ఇది అందువల్ల ఏంటంటే ఒకవేళ మరీ టూ మచ్ మీ మెమరీ పవర్ ఉంటే కనుక డెఫినెట్గా ఇది మందగిస్తుంది మెమరీ పవర్. ఎందుకు మందగిస్తుందంటే అవసరమైన విషయాల్లోనే మీకు మెమరీ కలిగిస్తాడు గురు భగవానుడు. ఇప్పుడు ఇచ్చేది మెమరీ పవర్ స్ట్రిక్ట్లీ గురు భగవానుడు, ఎందుకంటే ఆయన మిథున రాశిలో ఉన్నాడు. అటు మిథున రాశి ఇటు ఇటు కన్యా రాశి మీద ఆయన కమాండ్ తీసుకున్నాడు కాబట్టి ఏ ఏ విషయాలు మనకు అవసరమో అవే మనకు గుర్తుండేట్టు చేస్తాడు, మిగతావన్నీ కంప్లీట్గా ఆయన వానిష్ చేస్తాడు. సో మీకేంటంటే కొన్ని కొన్నిసార్లు పాయింట్స్ కూడా గుర్తురావు. ఇది యూనిక్గా అందరికీ అప్లికేబుల్ అయ్యే విషయమే నేను చెప్తున్నాను. ఈ రాశి వాళ్ళు ఆ రాశి వాళ్ళు అని కాదు, ఈ లగ్నం వాళ్ళు ఆ లగ్నం వాళ్ళు అని కాదు, 27 నక్షత్రాలు మీరు ఏ నక్షత్రంలో పుట్టినా యూనిక్గా ఇక్కడి నుంచి అప్లికేబుల్ అయ్యే పాయింట్ ఇది ఉంటుంది. ఇప్పుడు మనం విడివిడిగా ఏ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయో చూద్దాం. కన్యా రాశి కన్యా లగ్నంలో పుట్టిన వాళ్ళకి ఈ వారము మీకు ఈ వారం మీ రాశి బలోపేతం కాబోతోంది. మీకు వ్యయస్థానం బలోపేతంగా ఉంది, అలాగే దశమ స్థానం కూడా బలోపేతంగా ఉంది. దీనివల్ల మీరు ఏదైనా డబ్బు లోన్ విషయంలో కావచ్చు, మీరు ఇవ్వాల్సి ఉండి ఎవరికైనా చేయి తిరగక ఇవ్వలేకపోతూ ఉన్నారు, ఇబ్బంది పడుతూ ఉంటే ఈ వారం చెయ్యి తిరిగి ఇవ్వగలుగుతారు. మీకున్న లోన్స్ అన్నీ మీరు క్లియర్ చేసుకున్న టైం ఇది. మీకు ఎవరైనా ఇవ్వాల్సి ఉండి వాళ్ళు ఇవ్వకపోతూ ఉంటే ఇప్పుడు వాళ్ళు మీకు ఇస్తారు. అయితే ఒకటేంటంటే మీకు ఎవరైనా ఇవ్వాల్సి ఉండి ఇచ్చినా మీరు జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఆ డబ్బులు వచ్చినట్టే వచ్చి వెళ్ళిపోతాయి. మీరు ఎప్పటి నుంచో ఆ డబ్బులు దీనికి పెట్టుకున్నాం, దీనికి పెట్టుకున్నాం, ఈ ఖర్చుకు వాడుకుందాం అని అనుకుంటే ఈ వారం మీకు తెలియకుండానే వేరే వాటికి మీరు ఖర్చు పెట్టేస్తారు. ఇది ఎప్పుడు అందరికీ ఈ పాయింట్ అప్లికేబిలిటీ లేదు. మీకు ఎక్కడి నుంచైనా బకాయిలు రావాల్సి ఉంటే అప్పుడు ఈ పాయింట్ మీకు అప్లికేబిలిటీ ఉంటుంది. కొంత జాగ్రత్త వహించండి ఈ విషయంలో మీరు. అంటే డబ్బు విషయంలో ఎలాంటి ఇబ్బంది లేదు మీకు. అంటే ఇప్పుడు నేను చెప్పాను కదా, అప్పులు ఉంటే అప్పులు తీరుస్తారని. మాకు అప్పులు లేవు, మేము ఎవరికి ఇవ్వక్కర్లేదు, అలాగే మాకు ఎవరు ఇవ్వక్కర్లేదు అన్న కోవకు చెందిన వాళ్ళు మీరైతే కనుక ఫైనాన్షియల్గా మీకు బాగుంటుంది. అంటే మీ ఖర్చులకి తగ్గట్టు ఇప్పుడు ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే మన ఖర్చులు ఒకటైతే మనకు వచ్చే ఇన్కమ్ ఒక రకంగా ఉంటుంది. ఆదాయానికి మించిన ఖర్చులు జనరల్గా అందరం చూస్తూ ఉంటాము. ఇప్పుడు ఆ పాయింట్ మీకు అప్లికేబిలిటీ ఉండదు. ఆదాయానికి మించిన ఖర్చులు మీకు చూడరు. ఒకవేళ ఎక్స్ట్రా ఖర్చులు వచ్చినా సరే అది మీరు అప్పో సొప్పో చేసే విధంగా లేకుండానే సిచ్యువేషన్స్ మారుతాయి. అది మీకు శాలరీ పెరగడమో ఏదో ఒకటి జరుగుతుంది. సో అలా ఖర్చులు అయితే ఉంటాయి, ఖర్చులు తగ్గుతాయి అని అయితే నేను చెప్పను. కానీ ఖర్చులు మీట్ అయ్యే విధంగా మన కెపాసిటీ పెరగాలి. అది ఇప్పుడు ఉంది, మీకు కెపాసిటీ పెరుగుతుంది. సో ఇప్పుడు ప్రస్తుతానికి ఖర్చులు అలానే ఉన్నా రాబోయే ఉత్తరోత్తర నెలల్లో, వచ్చే నెలల్లో కావచ్చు, ఆ పై నెలల్లో కావచ్చు, మీ ఇన్కమ్ పెరుగుతుంది. కాబట్టి ఇప్పుడున్న ఖర్చులు అప్పుడు ఉండవు, డెఫినెట్గా కట్ డౌన్ అవుతాయి. దానివల్ల ఏంటంటే కాస్త మీరు సేవింగ్స్ మోడ్లోకి వెళ్ళడము, ఇలాంటి సంతోషం మీకు అనిపిస్తుంది. కాంపిటేటివ్ సక్సెస్ చాలా హైగా ఉంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే విద్యార్థిని విద్యార్థినులందరికీ కూడా చాలా మంచి శుభ సమయం. గురు భగవానుడు రాశి దృష్టితో మీ రాశి మీదే దృష్టి పెట్టారు. మీకు మీ ఇంట్లో వాళ్ళకి ఎవరికైనా సరే ఆరోగ్యానికి సంబంధించిన ఇబ్బందులు ఏవైనా ఉంటే అవన్నీ సెటరేట్ అవుతాయి. ప్రత్యేకించి గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ తోటి కనుక ఇబ్బంది పడుతూ ఉంటే అది డెఫినెట్గా ఉంది. అల్సర్కి సంబంధించిన కావచ్చు, గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ తోటి కావచ్చు. గత 20 రోజులుగా కొంత మీరు మీ ఇంట్లో వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉండి ఉండవచ్చు డెఫినెట్గా ఇప్పుడున్న గోచర గ్రహస్థితుల రీత్యా. దాంట్లో నుంచి బయటకు వచ్చేస్తారు. కడుపు ప్రశాంతంగా అనిపిస్తుంది, హ్యాపీగా అనిపిస్తుంది. అలాగే ఇంకొకటి ఏంటంటే ఆరోగ్యరీత్యా కూడా మీకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. విద్యార్థిని విద్యార్థినులందరికీ కూడా చాలా చక్కటి శుభ సమయము. మీరు ఉద్యోగస్తులైతే బాగుంది, బలోపేతంగానే ఉన్నాయి గోచారంలో ఉన్న గ్రహస్థితులు. అయితే మీరు ఉద్యోగస్తులైతే ఒక చిన్న విషయం ఏంటంటే మీరు అనుకోకుండా ఒక మిస్టేక్ చేస్తారు, కమ్యూనికేషన్లో కావచ్చు, మెయిల్స్ పంపించడంలో కావచ్చు, ఎస్ఎంఎస్లు చేయడంలో, వాట్సాప్ దేనిలో అయినా సరే రైటింగ్లో ఇన్ రిటర్న్ మీరు ఏదైనా మిస్టేక్స్ చేసే అవకాశం ఉంది. ఇదే కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. దీన్నే పట్టుకొని మిమ్మల్ని ట్రిగర్ చేసే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మిగతావి తత్తిమ విషయాలన్నీ కూడా చక్కగా ఉన్నాయి. వ్యాపారస్తులందరికీ బాగుంది, పెద్దగా గోచారంలో ఇబ్బందులు అయితే ఏం లేవు. అలాగని మంచి బెనిఫిట్సే ఉన్నాయి కానీ ఇబ్బందులు అయితే కలగజేయట్లేదు. ఇవి ఈ వారం యొక్క గోచార గ్రహస్థితుల ఫలితాలు కన్యారాశి కన్యాలగ్నంలో పుట్టిన వాళ్ళకి. ఈ వారం చేసుకోవాల్సిన పరిహారం వచ్చేసేసి మీ ఇష్టదైవ నామస్మరణ. మీరు ఏ దైవాన్ని అయితే అత్యంత ప్రీతిగా ఆరాధిస్తారో ఒక్క చిన్న గ్రాటిట్యూడ్, అంటే మనకి చక్కగా శరీర సౌష్ఠవం ఇచ్చి ఫిజికల్గా మనల్ని బాగా బలంగా ఉంచి, మెంటల్గా మనల్ని బలంగా ఉంచి, మనం అన్ని పనులు డే టు డే లైఫ్లో చేసుకోవడానికి మనకి సహకరించిన భగవంతుడికి ఒక చిన్న కృతజ్ఞత చెప్పడం మన బాధ్యత. అలాగే పంచభూతాలకి ప్రతిరోజు కృతజ్ఞత చెప్పడం మన కర్తవ్యం, మన ధర్మం, మన బాధ్యత. నీరు మనకి నీరు తాగడం వల్ల మనకి జీవం ఏర్పడుతుంది. గాలి పీల్చందే అంటే నీళ్లు లేకపోయినా ఆహారం లేకపోయినా కొన్ని రోజులన్నా బతకగలమేమో కానీ గాలి లేకుండా ఒక సెకండ్ కూడా మనం ఉండలేము. సో పంచభూతాల్లో ఒకటైన గాలి వాయుదేవుడికి, అలాగే భూమాతకి, అగ్నిదేవుడికి ఆహారం మనం అగ్నిదేవుడి వల్లే తీసుకోగలుగుతున్నాం. అగ్నిదేవుడికి, ఆకాశతత్వానికి మనకి వచ్చే మంచి థాట్స్, మంచి ఆలోచనలు ఇవన్నీ కూడా ఆకాశతత్వం నుంచే మనకు వస్తాయి. సో మన చుట్టూ ఉన్న పంచభూతాలకి మనం కృతజ్ఞతలు చెప్పుకునే సరైన సమయం ఇది. ఇన్నాళ్ళు ఒకవేళ మీరు చెప్పుకుంటూ ఉన్న వాళ్ళైతే మీరు ఈ పాయింట్ ఇగ్నోర్ చేయండి, ఇంకా కొంచెం ఎక్కువ చెప్పుకోండి, మీకు చాలా మంచి ఫలితాలు వస్తాయి. ప్రకృతి మాతకి ధన్యవాదాలు, పంచభూతాలకి ధన్యవాదాలు. ప్రతిరోజు ఉదయం లేవంగానే స్నానం లేవంగానే దండం పెట్టుకోవాలి, స్నానం చేయంగానే దండం పెట్టుకోవాలి, అలాగే నైట్ పడుకునే ముందు కూడా దండం పెట్టుకోవాలి. ఇలా ప్రకృతి పట్ల మనం ఆరాధన భావం చూపిస్తే కనుక ఈ పంచభూతాల ఆశీర్వాదం అందుకోవడానికి, ప్రకృతి మాత యొక్క ఆశీర్వాదం అందుకోవడానికి ఈ వారం నిజంగా చాలా చక్కటి అవకాశం. ఎందుకంటే బుధ భగవానుడు రాశులైన మిథున రాశి మరియు కన్యా రాశి ఈ రెండు కూడా చాలా బలోపేతంగా ఉన్నాయి కాబట్టి ఈ వారం మీ ఇష్టదైవాన్ని ఆరాధించుకుంటూ ఒక గ్రాటిట్యూడ్, భగవంతుడు మనకి అంటే సమస్యలు అనేవి ప్రతి ఒక్కళ్ళ జీవితంలో ఉంటాయి. ఆ సమస్యలనే మనం 24 గంటలు పట్టుకొని కూర్చోకుండా నాకు ఇది ఇచ్చాడు, ఇన్ని ఇచ్చారు, చాలామందితో కంపేర్ చేస్తే నేను బెటర్గా ఉన్నాను, దానికి thanks అని చెప్పుకోవడం ఇక్కడి నుంచి మొదలు పెడితే మీరు అదే కోవలో చెందిన వాళ్ళైతే చాలా సంతోషం. ఇక ఇంకా దాన్ని పెంచుకోండి. ఇన్ కేస్ ఒకవేళ మీకు తెలియకుండా మీ బాధల్ని మీరు కొంచెం ఎక్కువగా తలుచుకుంటున్న కోవలో మీరు ఉంటే కనుక దయచేసి దానికి పులి స్టాప్ పెట్టేసేసి భగవంతుడు మనకిచ్చిన దానికి కృతజ్ఞతలు. ఇప్పుడు కొంతమందికి ఆస్తమా పేషెంట్స్ ఉంటారు, వాళ్ళు గాలిని కూడా సరిగ్గా పీల్చుకోలేరు, పాపం గాలి అందక ఇబ్బంది పడతారు, ఆక్సిజన్ పెట్టుకుంటారు, ఇన్హేలర్ కొట్టుకుంటారు. సో వాళ్ళతో మనం కంపేర్ చేస్తే మనం చక్కగా గాలిని చూడండి, గాలి సరిగ్గా పీల్చుకోలేకపోతే ఎంత ఇబ్బంది అవుతుంది, అది పడే వాళ్ళకి అర్థమవుతుంది. ఇప్పుడు మనం ఎక్కడైనా ఒక కొండెక్కినా, లేదంటే ఎంత బాగున్న వాళ్ళకైనా కొండెక్కినా, లేదంటే ఒక మెట్లెక్కినా కూడా కంటిన్యూగా అలుపు వచ్చేస్తుంది. అలుపు వచ్చినప్పుడు మనకు ఆక్సిజన్ లోపలికి వెళ్ళదు, అప్పుడు మనం స్టక్ అయిపోతాం. అప్పుడు మనకు అర్థమవుతుంది వీళ్ళు ఎంత బాధపడుతున్నారు అని. సో అలా మనకి మన చుట్టూ ఉన్న వాళ్ళతోటే మనకు తెలుస్తుంది. కొంతమందికి కంటి ఇబ్బందులు ఉంటాయి, కంటి ఇబ్బందులు లేదనుకో మనం దానికి కృతజ్ఞత చెప్పుకోవాలి. ఇలా మనకి భగవంతుడు ఏదిస్తే దానికి ఫస్ట్ కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉంటే మిగతావన్నీ ఆటోమేటిక్గా అవే అలైన్ అవుతాయి. ప్రకృతిని నమ్మండి, అమ్మని నమ్మండి, భగవంతుడిని నమ్మండి, ఖచ్చితంగా సత్ఫలితాన్ని మనం తీసుకుంటాం. అంటే మనమేం భగవంతుడిని తిడతామో ఏదో చేస్తామని కాదు, మనకి లేని దాన్ని పదే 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 అని అనుకుంటూ ఉంటే అది ఇండైరెక్ట్గా భగవంతుడిని మనము ప్రశ్నించినట్లే అవుతుంది. ఇచ్చిన దానికి, భగవంతుడు ఇచ్చిన దానికి మనం తృప్తి పడటం ఎప్పుడైతే మొదలు పెడతామో లేనివన్నీ కూడా ఆయనే ఫిల్ చేస్తాడు. ఆ తృప్తికరమైన సంతృప్తికరమైన జీవితంలోకి మనకి అడుగులు వేసే దిశగా అడుగులు వేసేట్టు భగవంతుడు మనల్ని కరుణిస్తాడు. ఇలా మీ ఇష్టదైవాన్ని ప్రార్థించుకుంటూ ప్రకృతికి ఒక చిన్న గ్రాటిట్యూడ్ ప్రతిరోజు చూపిస్తూ ఉంటే కనుక చక్కటి సత్ఫలితాలు ఇక నుంచి అందరం కూడా అందుకోవడానికి అవకాశం చక్కగా ఉంటుంది. ఇలా మనం అందరం కూడా ప్రకృతి మాత యొక్క ఆశీస్సులు అందుకోవాలని చెప్పి మనందరి తరఫున మనస్ఫూర్తిగా ప్రకృతి మాత చరణాలకి శరణు వేడుతూ ప్రకృత్యే నమః, మంగళం, నమో భగవతే వాసుదేవాయ.